ఉన్నా
ఉంది కదా కొంచెం. పొలాన్ని ఎత్తుకున్నాక అవే పడతాడు సంపరిస్తాను.
పనికొంద. అబ్బా వాళ్ళు మంచిదే. ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
పొలాన్ని నువ్వు ఎత్తుకో, నేను తట్లు ఎత్తుకో.
ఎవరి జాంబులు ఎత్తుకున్నా జాంబులు కొల్ల జాంబులు
పొలాన్ని ఎవరు ఎత్తుకుంటు మరి ఒకసారి కానీ రమ్మను.
వాడెత్తుకు మళ్ళా వాళ్ళు లేదు వాడ దూరం నీకు.
ఓ వదినమ్మ, ఎత్తుకోరా పొలగాన్ని.
ఓ వాడు కొంచెం 4 సార్లు 4 సైకిల్ మోటార్ వచ్చింది, 3 కిలోలు ఒకసారి సైకిల్ వచ్చింది. ఎవరైతే అమ్ముకోబడితే తినబడుతుంది వాడి సొమ్ము తిన్నప్పుడు వాడిని అరుచుకోవద్దా అన్నారు. మీరే చెప్పు. వాని పేరు మీద లాభం ఉన్నది.
నా పింఛన్ వస్తుంది.
ఈ లంజ కొడుకు ఏది లేదు, ఏది లేదు, పింఛన్ లేదు, ముసలోడు అయ్యిండు, వానికి పింఛన్ వస్తాను. 4000
వానికంటే దిగుటక్క ఉన్నది కాబట్టి వస్తుంది.
దిగుడకు ఆడితే ఎవరు వారి
అరే వాడు కొంచెం కాబట్టి వస్తాను.
ఆవిడ కొంటాడు.
నెల 4,000 రూపాయలు వస్తాయి. మరి ఏం చేయాలి?
4016 16 ముక్కలు పోసుకుంటాను. మరి
16 పోస్ట్ ఆఫీస్ ఉంటాయి, నిల్వకుంటాయి అవి.
ఆ 16 అన్న సగం నీ పాలకే కాబట్టి
ఎక్కడున్నా సారపత్త కొరుకుతాను, పోసుకొని వస్తాడు. పింఛను అయినప్పుడల్లా సారపత్త కొరుకుడు పోసుడు. 16 ఏమైనా కొరికినాడు అంటాను.
ఏం చేయాలి? నా గతికి ఇట్లు నీ గతికి అట్లు.
ఎందుకో కోసిపెట్టు కోసిపెట్టుకు 20 పైన ఇస్తా ఉంటా కోసిపెట్టు ఇతర కోసిపెట్టు.
నేను కోసిపెట్టుడు అలవాటు తప్పిన.
ఏం కాదు పెట్టు.
అయితే వదినకు గోష అందదురా అన్న.
ఆనాడు 16 మూల చీరలు దొరికినాడు కోసిపెట్టి. ఇప్పుడు అన్ని 12 కదా, 12 మూల చీరలేనే.
ఇగో అందపోతే ఎదురయ్యి ఎదురయ్యి.
మరి సాయం చేస్తాను వాడు మరి ఏ సాయమైనా ఎక్కడ కట్టాను.
వాడు చేస్తాడేమో పిండి పైన సగం నువ్వు నీకే కావచ్చు ఇక కానీ సాయం చేయడా?
అటువంటి తట్టలు గుల్లలు జాంబూరు నెత్తిన పెట్టుకున్నారు. పిలగాన్ని బాబ కట్టుకున్నారు. తట్టలంటారే వాళ్ళు, గుల్లలంటారు.
ఓ కొలదాములేవు.
గుల్లిచ్చి పేరు పెడతారు.
ఓ లజముడ గురించి పేరు పెట్టినంత.
అది చాలా చెప్తే నీకేమైనా ఆనాకాలాన గుల్లలు జాములనే వడ్లైనా బియ్యమైనా జొన్నలైనా తవుడైనా ఆ తవుడంచిన గుల్లలకు ఎలుకలు కొరికేసి తెలుసా అని పొక్కలు చేసేది.
ఆ ఆ ఆ
ఆ ఎలుకలు కొరికిన బాబు ఏం చేయాలి? అడుగు ఇప్పాలి.
ఆ
అడుగు గుల్ల ఇచ్చి మళ్ళీ పేరు పెట్టాలి.
పేరు పెడతారు. అలా తాతలంటారే వాడ వాడాల పండి వాడలు వాడు.
ఓ తట్లేవా పెడతట్లేవా, నా ఎలవది నా పేరు ఎదురుకుల్లితుంది.
వాళ్ళ గారిది ఎదురు గుళ్ళిచ్చుడు
ఓ ఎదురుగుళ్ళకు పేర్లు పేర్లు వేస్తామంటానా?
ఎదురు
ఎదడి గుళ్ళకు పేర్లు పేర్లు లేవా?
ఎదడి గుళ్ళ ఎదురు గుళ్ళిచ్చుడు కాదు నీ బొంద ఊరుకే.
గదే ఎదురుగుళ్ళిచ్చుడు.
వానికి
అమ్మ తట్టలంటారే
అరే వాళ్ళు గుళ్ళలు అంటారు.
వాడ వాడాల పొండి వాడలకు ఏడు చింతల పల్లెనమ్మ వాళ్ళ పెట్టినారు. ఏడు చింతల పల్లె ఎరకల గూడెం తంగెళ్ళ పల్లె గ్రామం వదిలిపెట్టి ఎక్కడికి వచ్చిండు రాను రాను ఊళ్ళ పండి వల్ల పండి తిరుక్కుంటే కలడాపురి పట్టమైన ఈ తట్టల మూడటల వీడు వచ్చి తట్టే ఉన్నాడు. ఊపిరి ఎలా కొట్టుకుంటాను
మెల్లిగా.
ఓ కోలదాములు కోలదాములు కోలదాములు,
ఓ వారి ఊళ్ళో మంది వస్తారు,
ఎక్కడ ఇక్కడ ఇట్లా ఇక్కడ
ఓ కోలదాములు కోలదాములు, ఓ పెడతట్లు పెడతట్లు పెడతట్లు,
ఆ ఊళ్ళో మంది వస్తారు. ఓ వారి
ఎదురు కాపలు ఎదురు కాపలు. ఓ లంచం ఒక్కరేమో మొత్తుకోనా?
వాళ్ళు అన్యం మొత్తుకున్నాడు వాళ్ళు చూడు.
అమ్మా వాడా వాడాలా పండి వాడకు చూడు తట్టలమ్మోకుంట వాళ్ళు గుల్లలమ్ముకుంటారమ్మా. తట్టలంటారే తట్టలంటారే గుల్లలంటారు. తిరుగుకుంటా తిరుగుకుంటా నేను తిరిగిపోతాను. ఏడో ముఖ్యుడు అన్నం పెట్టలేదు అడిగినా కానీ ఆయన ఇంటి పోయి అడగాలే ఊరే రాదు. ఆ రాజు మంత్రులు అనగానే ఎలవ కోటయ్య భార్య ఎలనాగమ్మ ఎప్పుడైతే ముఖ్యుడు అన్నం పెట్టుకోతుంది. అమ్మా వాడు
ఓ తలకాపులు తలకాపులు.
నా ముందటే ఎవరు వచ్చి నా ముందటే ఎవరు నా ముందర వాళ్ళ పొట్టి కొడతాడు వచ్చి నా ముందర కొడతాడు నీ మొట్ట
అట్లా కాదే, నీ సరం గీడికి వస్తాను, నీ సరం నా సరం నువ్వు అక్కడ దాకా పోతా అని చెప్తానే.
ఏంటి నువ్వు రా?
ఓ దాంట్లో రాగం నువ్వు కూడా అయితే అన్ని వచ్చి చూస్తాడు వీడు.
అయ్యా నీ మరిదిని కదా.
రా రా మా వెనక. అయ్యా రాను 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 ఎక్కడికి వస్తాను? అవో ఎలమ కోటయ్యా ఎలమ నాగమ్మ ఇంటి ముందుకొచ్చి ఆ ఇంటి ముందుకు ఎరుకు వాళ్ళు అయినా ఆ ఇంటి ముందు కట్టిన వాళ్ళు ఇల్లు గొప్ప కనబడ్డది. ఈయన బుక్కడ అన్నం దొరుకుతుంది అనుకున్నారుగా.
బాబా పుణ్యపురాలా ఇంత అంత అన్నం ఉంటే పెట్టు తల్లి, ఆగదల్ల మించిపోతాను అన్నాడు.
తొక్కు మార్క తొక్కు మార్క తొక్కదు మార్క తొక్కదు.
ఓ వాడికే తొక్కాడు వాళ్ళ కూర అడుక్కుంటే అంటావా?
ఏ అద్దు కూడద్దు మార్క తొక్కు.
ఓ లంజగాడి, ఓ గంజు కందు ముందర పెడితే అన్ని ముడుతులన్నీ వేసుకున్నాడు వీడు, మూలు బొక్కలన్నీ వేసుకున్నాడు.
ఓ లంజ లంజ ఓ నీ ఓ లంజ బొడ్డు వారులు అంటే ఒకదాని తినబడితే తినకుండా పడుకున్నా చేస్తారా?
ఇక మరి నువ్వు తింటే నువ్వు బతికే నన్ను బతకనిస్తావా?
ఓ గుణం పడితే
ఓ అమ్మా, రేపు గుణం పడతా బావ, దాన్ని పిల్లలతో కొడతావా?
చిన్న పడెత్తి బతావా? అప్పుడు ఇక బలిసినాక నాయకుడు పడతావా?
అప్పుడు కదా
మరి ఎవరయ్యా మరి ఆ మేడల్లా ఆ ఎలవ నాగవా మన భర్త ఎలవ కోటయ్యా ఆ భార్య ఏమన్నది? నాదా ఇక మన బిడ్డని ఎవరు కాదరు, మనం చచ్చిపోతే మన బిడ్డ బతుకది,
ఓ గుల్లలు తెలుసు, గుల్లలు గుల్లలు తెలుసు.
మన బిడ్డ చస్తే మనం బతకం,
ఆగాగు నిన్ను దించినాక నేను దించను సాధ కాదు.
ఖాళీగా మీరు నాకు రాసి చెప్తాడు.
మనం చస్తే మన బిడ్డ బతకదు, మన బిడ్డ చస్తే మనం బతకము.
కూర్చో.
అయ్యా ఇక నీకా నీవారు లేరు, నాకా నావారు లేరు. మరి బిడ్డను తలబండ నేను పడతా, కాళ్ళు నువ్వు పట్టు, సాకలి తల్లి కదా తడి బట్టను వడిపెట్టినట్టుగా బిడ్డ ప్రాణం తీసి, అయ్యా
ఎక్కడ పీట
బిడ్డ ప్రాణం తీసి నాడు ఇట్లా మనం ఎనగర్రకు ఉరిపోసుకొని చచ్చిపోదాం అయ్యా అని
ఎరకటి వాళ్ళు ఎరకటి వాళ్ళు ఎక్కడికి వచ్చిండ్రు? ఎలమనాగమ్మ ఇంటి ముందు కచ్చడారక అరుగు మీద బిడ్డను నేను చచ్చిపోతే బిడ్డ బతకదు, బిడ్డను చంపినాక మనం చద్దామని కాళ్ళు వాళ్ళు రెక్కల వాళ్ళు పడతాను. కాళ్ళు తలకాయలు పట్ట ఎరకలు వాళ్ళు చూసిండ్రు. అమ్మో అమ్మో, పశువులు చంపుతా పాపం వచ్చి వద్దా?
ఓ ఓ పసిబోలే తప్పు చేసింది, ఏం పాపం చేసింది? ఇంకా పొలం చంపుతారు, మీకు ఎట్లా ధైర్యం వస్తుంది?
పశువు చంపితే ఊరికి తాకుతుంది పాపం.
ఎందుకు తినాలి? ఆ పొలం ఎందుకు చంపాలి?
ఆ పసిపిల్ల ప్రాణం ఎందుకు తీస్తానమ్మా అని ఆ ఎరకలి చేజయ్య ఎరకలి ఎలా మంచి చాటు సరుకుకుండా తలమోదుకుండా ఉరికత్తాను ఇట్లా. ఓరయ్యా ఆ ఎలవనాగా అన్నది ఎలవకోట అన్నాడు. ఓ నాయనా జేజయ్యా, ఓ తల్లి ఎలవంచి పదగర గడగల గనలేదు, పదగర బిడ్డల గనలేదు, నేను సాధలేక బిడ్డ ప్రాణం తీస్తలే.
ఒరే ఏం రోగాన్ని చంపుతుండ్రి?
ఏ రోగం అనేది కాదు. ఈ బిడ్డ పుట్టినాక మరి వెనుక ఏడుళ్ళు కానీ, ముందట మూడులు కానీ, పక్కన పదులు కానీ, గుర్రాల గుండెముక్కు రోగం వచ్చి, ఏనగల యావ రోగం వచ్చింది, నాగడి మీద ఎడ్లు ఎగురు వచ్చినాయి. జవమంది లెక్కలల్లా నా భర్త తప్పు చేసేటోడు కాదు, కానీ లెక్క తప్పి నా భర్త రెక్కల సంఖ్యలో పట్టి అమ్మా మరి బ్రాహ్మణ ఎచ్చి జన్మనామం చూస్తే ఈవిడ కీడ కలిగిన మేలు కలిగిన అంటే మూల నక్షత్రాన కలిగిందో అని అన్నాడు. ఏమన్నా ముచ్చట వాళ్ళకేనా దొరకలేదు నా కొనకట్టల్లా వ్యాపారం నీ ఎక్కడ ఒడవని కథ మొదలు పెట్టుకొని
మా ఊళ్ళో ఉన్నది పోయితేనా నేను చెప్పాను పోయా.
మరి మూల నక్షత్రాన పుట్టిందనంటే మూలవాసం మీద పెంకలు తీసి పొరక తీసి నా బిడ్డను ఏసర ఎడసర ఏగిచ్చి ఏగిచ్చి నా బిడ్డను మరి ఇంటి చుట్టూ తిప్పి పాలకాయ కొట్టుకుని ఇంట్లో తీసుకొచ్చుకొని మళ్ళా నేను ఎత్తుకొని చనిపోయం వేయవాలంటే మళ్ళా నాకు ఎప్పటిలో రోగం వస్తుంది. ఈ బిడ్డను ఎత్తుకొని ఊళ్ళో వస్తే ఎవరు సాధమంటే సాధమని అన్నారు. మాకు అవ్వ బలగం లేదు, అయ్య బలగం లేదు. ఈ బిడ్డ చచ్చిపోతే మేము భూమి మీద బతకం, మేము చచ్చిపోతే ఈ బిడ్డ బతకది. కూడా ముగ్గురం ప్రాణం తీసుకున్నామని నా బిడ్డ ప్రాణం తీసినాక నడేట్లా ఎనగడ మేము ఉరి పోసుకొని చచ్చిపోతామని బిడ్డ ప్రాణం తీయబోతానే.
అయ్యో తల్లి, సంపి పాపం మూట కట్టుకోకురు, సాదుకోని ఈరి. ఎవరు సాధనన్నారు కదా, మా పానం పోయిన మంచిది మేము సాదుకుంటాం. నాకు ఎదురు చూడంగా ఎదురు చూడంగా ఒక్కడే కొడుకు. నా కొడుకు పేరు సోడప్ప, నా మోహన్ పేరు జయడు, నా పేరు ఎలవంచి. అవ్వా నాకు ఒక కొడుకు, నేను బాలంతాను, నేను 6 నెలల బాలంత, పచ్చి బాలంతాను. నీ బిడ్డ నాకు చదువుకుంటా అంత రాదు, పచ్చి బాలంతాను.
అమ్మ నీ బిడ్డ చదువుకుంటావు అన్నప్పుడు ఆశ కలిగింది తల్లికి. ఏ మానవులకైనా సావంటే భయం, బతకంటే ఆశ అన్నరే అవ్వ. కనకున్న కన్న బిడ్డల చేత పట్టిండ్రు వాళ్ళు.
ఊరికే కలుగుతుంది సత్య పశువులు రెండు జీవి.
అది మేము చదువుకుంటాం.
నాకు ఒక్కడే కొడుకు అవ్వా, నేను మంచి ఆడవిల్ల లేని దాన్ని అవనంగా చదువుకుంటాను.
21 రోజన్న గడవలేదు, బిడ్డ పేరన్న పెట్టలేదు. పుట్టిన పసిపిల్లను చూసినవా, పొత్తి బట్టల ఎర్రదేలు సందం కనబడుతుంది బిడ్డ. తల్లి పాలు లేక ఈ బిడ్డ భూమి మీద బతకనే బతకది. గాని ఇచ్చిన దేవుడు మర్చిపోతే భూమి మీద పుక్కన నొకల ప్రసాదం బాగుంటే నా బిడ్డ బతుకుతుంది అవ్వ. నా బిడ్డ అక్కడ బతుకుతే మేము ఇక్కడ బతుకుతాం. అయ్యో పలానా బిడ్డ పలానా ఇక్కడ బతికిందో అన్న పేరు అనుకున్నారు. ఓ నాయన జయ మంచి ఈ బిడ్డను బతుకుతే చదువుకొని చచ్చిపోతే బొంద పెట్టుండ్రు అని అయ్యో నా బిడ్డ దయగల్ల బిడ్డ కన్న బిడ్డ, ఎలవల్ల ఇళ్ళ నువ్వు కొట్టినావే కన్న బిడ్డ, ఎలవల్ల ఇళ్ళ నువ్వు కొట్టినావే కన్న బిడ్డ, వెనకాల ఇళ్ళ నువ్వు వెరుగుతావా కన్న బిడ్డ, వెనకాల ఇళ్ళ నువ్వు వెరుగుతావా నా బిడ్డ. మంచి చేతుల బిడ్డను పెట్టే అవరారా, ఒక్క బిడ్డను నేను కన్నానే నావా. ఈ బిడ్డ పెరిగి పెద్దది కాల బుద్ధివంతురాలన్నా కాలేదు. ఈ బిడ్డ గురవల్ల భాష వండుకొని బొమ్మరిల్లు కట్టి ఆడంగా ఆటలు తోచిందా. ఈ బిడ్డ పాడంగా పాటలు విన్నానా, ఈ బిడ్డ లక్క కొల్ల పట్టి దంచంగా చూసిందా, ఈ బిడ్డ చిన్న మొట్టలు పట్టి సిరగంగా చూసిందావా. బిడ్డ నువ్వు పొట్టనే నాడు కాదమ్మా నా బిడ్డ, కోటి నిధులో నేను తిరిగినానే నా బిడ్డ, కొల్లారి వల్ల నేను కట్టినాను కన్న బిడ్డ, అనుకుండా లేకపోయానా నా బిడ్డ, నొక్కని దేవుడు లేకపోయానే నా బిడ్డ. నగరవాన కొడుకులు కావన్నా అన్న నేను కోట్ల ధనం కళ్ళ పెట్ట లక్ష ధనంలో పెట్టుకున్నా బిడ్డ, నేను నిన్ను కన్నా నువ్వు ఎల వల్ల ఇళ్ళ కొట్టి ఎనకల్ల ఇళ్ళ పెరుగుతావా. చేతుల పెడతా యాది పడతారో ఏమో, నా బిడ్డ దుమ్ము వేసి నాడు దెబ్బ పడతాడో ఏమో, ఆ బిడ్డను తీసి ఎనకల కాళ్ళ మీద తనన్నదమ్మా. ఎనకాలి వాళ్ళ కాళ్ళ మీద బిడ్డనైనా బిడ్డనల్లా ఎతనున్నదే అవరాలు. ఎనకలల్లా కాళ్ళ మీద వేసింది. అమ్మను కొట్టేది నిన్ను చూడా, నువ్వు తిట్టేది నిన్ను చూడా, చంపుకున్నా నువ్వే, సాదుకున్నా నువ్వే, నేను ఒక్క బిడ్డను కన్నా కానీ బిడ్డ తలరాత నేను కన్నారావా. ఓ సాదుకుంటే పుణ్యమన్నారే అమరు, చంపుకుంటే పాపమన్నారు అమరారా.
ఎరకలోళ్ళ చేతుల్లో పెట్టి కాళ్ళ మీద వేసి నా బిడ్డ పైలవని.
అయ్యయ్యో తల్లి, పసిపిల్లలంటే దేవుళ్ళతో సమానం. పసిపిల్లలు నా కాళ్ళ ఎందుకు ఎత్తాను అమ్మా, నీ బిడ్డకి ఏ లోటు రాకుండా సాదుకునే బాధ్యత మాకు. ఏడవకుండమ్మా అని ఆ కళ్ళ మీద వేసినటువంటి చేతులు పట్టుకున్నాడు. అయ్యా, మనం ఇక్కడ ఉంటే వాళ్ళ గుణం మళ్ళీ ఎప్పుడు మారే తెలియదు.
మళ్ళీ నా బిడ్డను మాకే అంటారు.
నా బిడ్డ వాళ్ళ అంటే చేతులు పట్టుకున్నప్పుడు బిడ్డలు కూడా వదిలేస్తున్నారు. సూర్య వేడికట్టు, చంద్ర వేడికట్టు, పొడి చెడు పొడుగు పొడవకుండా వెలిగడుతూ వెలవంక నాగలికి నడవంకర కొడవలికి చేయవంకర. ఆడపిల్ల కూడా శకనం లేదు, అందమైన బిడ్డను సాదుకోవాలని ఆశ కలిగింది మంచికి. నేను ఇద్దరు పిల్లలు ఎత్తుకుంటా, నువ్వు రోడ్డు మూల్యాలు ఎత్తుకో.
నీ పాలైతే ఎండిపోయినా ఏమున్నాయా?
బాలంతనే ఎందులో నా పాలు ఏడికి పోతాయి?
పాలు ఎండిపోయాక వడ్డీ చేపలు అరవై ఎండిపోడు.
పాలు ఎండిపోవాలని అంటే పద్దప్పున పిల్లగాడు మనిషి వాళ్ళు వచ్చినాడు పాలు ఎండిపోవాలని అనిపిస్తే బక్క పడుతుందని అనుకుంటే నీకేమైనా ఎరికేనా? ఏం చేయాలి ఎరికేనా?
ఏం చేయాలి?
ఇల్లు అలికిన అలుపు పిడిస మీదికెళ్ళి తిప్పాలి. మీదికెళ్ళి తిప్పి అలుపు పిడిస కూడా సూరు మీద పెట్టాలి. ఇలా కొడుకు చీకి చీకి నన్ను చంపక తింటాడు అని మీదికెళ్ళి ఇట్లా తలకాయ వెనకెళ్ళి తిప్పుకొని పోయి ఆ సూరు మీద పెట్టాలి. ఆ పిడిసను ముట్టాలి. ఆ పిడిస ఎట్లా ఎండిపోతుందో పాలు ఎట్లా ఎండిపోతుంది నీకు ఏం తెలియదు తెలియదు.
గడపటి చేసుకుంటారా?
గట్టి పట్టేసుకుంటాడా?
అయితే
ఓ వారి గుండెల పై
ఏది ఎత్తైతే వాళ్ళు
చెప్పాడు.
సంగ సంగ కుడుతుంది.
అయితే బిడ్డలు పట్టుకొని అంగళ్ళ బెల్ల గ్రామం చేర వచ్చిండ్రు. శుద్ధి పెట్టుకొని అత్తలు గుమ్మలేమో గూటి పొంటి బారేసిర్రు. పిల్లలు ఎత్తుకొని గుడిసెల కాలు గుడిసెల కాలు. అడవిల్లు ఎత్తుకొని గుడిసెలు ఎప్పుడు అడుగు పెడుతుందో ఇంటిలో చెదలు పుట్టాలే. అవో పుట్ట కొమిర తయారైంది ఇంటి లోపల.
పట్టు విరిగలందా పుట్ట పుట్టినారో ఓయమ్మా, ఆ పుట్ట పుట్టింది వాళ్ళకేమెరక బిడ్డను ఎత్తుకున్నారు, ఇల్లు నిండుకున్నారు. అంత ముద్దు ఉన్నదే. ఏయ్, అప్పుడు ఆడవిల్ల ఏం చేసిందయ్యా? ఆ బిడ్డని ఇల్లు నింపుకొని ఆ కొన్ని పందులు నన్ను ఒక ఆవును తెచ్చి లేగటావును తెచ్చి సాదుకుందాం అనుకున్నాం. ఇల్లు వంగా ఒక్కరోజు సెదలు పుట్ట అనుకున్నది. ఆ పుట్టను ఎత్తి పారబోసింది చీపురుతో. మళ్ళా తెల్లారి శుద్ధికర పట్టుకున్నట్టు వేలకు మళ్ళా క్రికెట్ పుట్ట అట్లనే ఉన్నది. మళ్ళా తెల్లారి ఆ పుట్టను ఊడ్చి ఎత్తిపోతాను చేతులు పుట్టను. ఏయ్, మూడో రోజున పుట్టగాడికి అచ్చి వేలకు ఎంటిక తోటి సర్పం పిల్ల పుట్ట మీద పడిగిపోతున్నదో. అయ్యా, చీపురి గట్టతోటి ఊడవైంది నాగమ్మ పిల్ల పడిగి. అబ్బా, అయ్యో తల్లి, నా ఇంటి కులదైవం రేణుక ఎల్లమ్మ నువ్వు. పడగ ఇప్పిన పాంపిల్లకు రెండు చేతులు తోడిచి దండం పెట్టి, అమ్మా నిన్న మొన్న నిన్ను నేను ఎత్తిపోసి అవతల వారేసిన, నన్ను మన్నించు, నా తప్పులు మనవి గాయి అని అయ్యయ్యో పసుపు కుంకుమ అటువంటి మాత్రమైనా ఆ పుట్టకాడికి తెచ్చి ఆడవిల్ల అగో అటువంటి పుట్ట మీద పసుపు కుంకుమ వేయబట్టెనమ్మ. పసుపు కుంకుమ వేసింది, ఇక పుట్టనెత్తి పెడితేనే పసుపు కుంకుమ వేసి దండం పెట్టింది. ఎల్లవా తల్లి, మరి మాత్రం సింగో
ఓ నాకెందుకు నువ్వు పెట్టుకోరాదు.
నువ్వు నా బిడ్డని నేను పెట్టుకో
ఏ పని రూపాయి బిల్లు అంతా పెట్టినా?
వదలుకోను నువ్వు నాకు
మరి వదినమ్మ నాకంతా
అయ్యో నువ్వు అసలు దీపంగా పట్టాడు వాడు ఖర్చులను అంత నేర్పుతా.
అన్న మర్చిపోతాను.
రామ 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 రామ. అయ్యయ్యో తల్లి ఎల్లమ్మని మొక్కుకున్నరే రామ రామ రామ. కొడుకుకేమో ఎడమ సనిపావిస్తుంది, బిడ్డకేమో కుడి సనిపావిస్తుంది. నా పాలు ఇద్దరికి దాడితేనే అవు పాలు విండి అవునంగా దాదుకుంటాను.
చలో హరేంద్ర రామ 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 అమరంగా పిల్లలను అల్లారు దాదుకుంటారు. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు.
ఓ అయితే అడిగావా?
మరి అటువంటి చూసినా
పొల్ల పాలిస్తావా?
మరి నువ్వు ఇరా.
నువ్వు నాకే ఎక్కడ నేను
మరి ఎట్లా నువ్వు కూడా చదువుకోవాలి ఎట్లా?
ఏమని పెట్టుకున్నావే?
నేను ఒక్కదాన్ని ఇద్దరిని ఇంతకని చదువుతా, నువ్వు కొంచెం చదవా?
అట్లా కాగానే పొల్ల పేరు ఏం పెట్టుకున్నా?
భీమినాచారి గుళ్ళల్ల వరం పడితే పుట్టిందో అని అన్నారు.
ఇగో రాపోసక్క పేరు పెట్టే మంచుకుంటుంది.
ఎప్పుడు కట్టినా.
రాపోసక్క
రాయపోషక్క ఓ లోకమా అంటారు కాదులో, నీకేందామా బక్కగా ఈరిపైన కట్టేలో పొల్లవాడు ముద్దు ఉన్నాడు, ఎంత ఉరికినా మోసరాదంట.
నరసమని పెట్టుకున్నా.
అవో వదిలే, నరసమని పెట్టుకోరు లేకపోతే
ఓ వానికి దగ్గర వీడు ఈ తాళ్ళు కంపితే కారణం తోడ వచ్చిన వాళ్ళు నా గండ దాపరాడు, వాడు కొంచోడై నాకే దాపరాడు
నాకు అన్నాను
నా పింఛన్ తింటారా?
గున్నాక పెడతా మరి పేరు పెట్టు గున్నాక
అనుకుంటే
ఏవో చిన్న కాడ పెట్టు,
చిన్నకని పెట్టు,
కొంచెం పెట్టు.
పక్కన పెట్టు.
ఆడవిల్ల ఎలవల్ల ఇళ్ళలో పుట్టింది, ఎరకల ఇళ్ళలో కట్టింది. భీమినాచారి గుళ్ళ వరమట్టిన నాచారని పేరు పెట్టుకున్నది రామా. ఎరకల ఇళ్ళనే ఎరకలి నాచారి దేవిని. నాచారి అంటే పేరు కూడా పెట్టుకున్నాడు.
నీకంటే వాళ్ళు ఎక్కువ నాకు భార్య మరి పైడి పత్రులు తెప్పి ఆడవిల్ల అంగిడ మందు పాలు పిండవాచనమ్మా. అయ్యో అట్ల కొన్ని వల్ల
రోజులైనా
మరి కొన్ని వల్ల
అలలలలలల.
2 నెలల 3 నెలల బిడ్డ పెరిగింది, 3 3 6 నెలల బిడ్డ అంట అంటే ఏడాది బిడ్డ పెరిగింది. ఆడబిడ్డ నాచారి బిడ్డ.
పిల్లగాని ఉన్న పిల్లకు 6 నెలల తేడగాని అమ్మమ్మ ఇద్దరు నెవరంగా తాగుతా అంటే పిల్లలు పెరుగుతాను. ఏడాది 2 ఏళ్ళు 3 ఏళ్ళ పిల్లలు ముచ్చట ఆడుతానమ్మా. 4 ఏళ్ళ పిల్లలైనా నడిచి ఆడుతున్నారు.
అందుకే అన్నారు కన్న.